Hello friends, welcome back to our channel. ఈ కాలంలో నిత్యావసరాల ఖర్చులు చూస్తే సాధారణ కుటుంబాలపై ఆర్థిక భారం ఎక్కువైపోతోంది. ప్రతిరోజు వస్తువుల ధరలు పెరుగుతూ ఉండటం వల్ల గృహ నిర్వహణ భారంగా మారింది. వంటకు అవసరమైన గ్యాస్ సిలిండర్ ధర 1200 రూపాయల దాకా చేరడం ఆశ్చర్యకరమైన విషయం. అలాగే అర లీటర్ పాలు కూడా గతంతో పోలిస్తే గణనీయంగా పెరిగాయి. బియ్యం, పప్పులు, వంట నూనె లాంటి నిత్యావసర వస్తువుల ధరలు చూస్తే వాటి స్థాయి ఇప్పుడు ఆకాశాన్ని తాకుతున్నట్లే కనిపిస్తోంది. ఇటువంటి పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలి అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఇలాంటి కష్టకాలంలో కేవలం ఒక్కటి సంపాదనపై ఆధారపడి ఇంటి ఖర్చులను నడపడం అసాధ్యంగా మారిపోయింది. కనుక ఇప్పుడు మహిళలు కూడా ఆదాయ మార్గాల కోసం కృషి చేయాల్సిన అవసరం వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో గృహిణులు తమ ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రతి నెల అదనపు ఆదాయం ఎలా సంపాదించగలరో తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామంది ఆరోగ్యంపై అధికంగా శ్రద్ధ చూపుతున్నారు. రాత్రిపూట అన్నం తినడం కన్నా చపాతీ లేదా పుల్కా తినడానికి ఎక్కువగా ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. దీన్ని ఒక మంచి వ్యాపార అవకాశంగా మార్చుకోవచ్చు. డయాబెటీస్, బీపీ, థైరాయిడ్ మరియు అధిక బరువుతో బాధపడేవారు అన్నం వదిలి చపాతీ లేదా పుల్కాలు తినడం మొదలుపెట్టారు. అలాంటి వారికి టార్గెట్ చేస్తూ మీరు చపాతీ లేదా పుల్కాల బిజినెస్ ప్రారంభించవచ్చు. చిన్నగా మొదలు పెట్టాలనుకుంటే ఒక చిన్న షాప్ అద్దెకు తీసుకోవచ్చు, లేదా ఫుట్పాత్ వద్ద ఒక స్టాల్ ఏర్పాటు చేయొచ్చు. వ్యాపారం ప్రారంభించాలంటే మున్సిపాలిటీ నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. చపాతీ సెంటర్ ప్రారంభించాలంటే అవసరమైన ముఖ్యమైన వంట సామాగ్రి గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. చపాతీ తయారీ యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. వీటి ధర సుమారు 50,000 వరకు ఉంటుంది. ఈ యంత్రంతో గంటకు సుమారు 500 చపాతీలు తయారు చేయొచ్చు. అంతేకాక నూనె లేకుండా పుల్కాలు కూడా తయారు చేయొచ్చు. ఈ యంత్రంతో మీరు మరిన్ని వంటకాలు కూడా తయారు చేసి వినియోగదారులకు అందించవచ్చు. మీ చపాతీ సెంటర్లో ప్రత్యేకంగా కర్రీలు కూడా అందుబాటులో ఉంచితే రాత్రిపూట తినే కస్టమర్ల సంఖ్య మరింత పెరుగుతుంది. ఈ వ్యాపారంలో విజయవంతం కావాలంటే మీరు తయారు చేసే చపాతీల నాణ్యత చాలా ముఖ్యం. మంచి పిండి, మంచి నూనె వాడాలి. వేడివేడి చపాతీలు తక్కువ ధరలు అందిస్తే ఎక్కువ మంది కస్టమర్లను ఆకర్షించగలుగుతారు. ఆయిల్ వాడితే వేడి త్వరగా తగ్గదు. పబ్లిసిటీ కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. మీ షాప్ గురించి ప్రజలకు తెలియజేయడానికి స్థానికంగా బ్యానర్లు, గ్లో సైన్ బోర్డులు వాడచ్చు. చపాతీ సెంటర్ను సాయంత్రం నుంచి రాత్రి 10 గంటల వరకు నడిపితే మంచి ఆదాయం ఉంటుంది. అవసరమైతే ఒక సహాయకుని కూడా నియమించుకోవచ్చు. సెమీ ఆటోమేటిక్ యంత్రం కాకుండా సంప్రదాయ పద్ధతిలో కూడా చపాతీలు తయారు చేయొచ్చు. అయితే అప్పుడు కమర్షియల్ గ్యాస్ సిలిండర్ మరియు పెద్ద పెనం వాడాలి. మొత్తంగా చూసుకుంటే చపాతీ సెంటర్ స్థాపించడం అన్నది తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయాన్ని ఇవ్వగల వ్యాపార అవకాశంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.